హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మా శిరీష వాళ్ళ ఇంటికి దుర్గమ్మ పండుగకి వెళ్తున్నాం అనమాట. ఇంట్లో అంత యూజ్ఫుల్ అయ్యేది ఏముండదు, కానీ మేమందరం కలిస్తే ఇక రచ్చ రంబోలే ఉంటుంది అనమాట. మేము ఎట్లెట్లా ఎంజాయ్ చేసినాము, మేము ఎవరెవరం పోయినాము, మేమందరం కలిస్తే ఎట్లుంటుంది, మా తెలంగాణలో దావత్ అంటే ఎట్లుంటుంది, ధూమ్ ధామ్ ఇక దుమ్ము లేసుడే అనమాట. అంత బాగుంటుంది అనమాట, చాలా చాలా బాగుంటుంది. మా దగ్గర ఏ దావత్ చేసినా కానీ కొన్ని కొన్నిట్లలో ఏమన్నా వీడియోలు కనిపించినా కానీ ఇది ఏమన్నా మీరు చిన్నపిల్లల ఇవన్నీ అవసరమా అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొద్దు. చిన్నపిల్లలే ఇవన్నీ చేయాలనేది రూల్ ఏం లేదు కదా, ఎవరికైనా ఏమన్నా చేయాలనిపిస్తే అవన్నీ చేసుకోవచ్చు. ఇగో ఇక మా తొట్టి గ్యాంగ్ అనమాట. మా మా ఫార్చునర్ కార్ నిండా తొట్టి గ్యాంగే ఉందనమాట. చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు మా దాంట్లో. ఇక మా చెల్లి, మా మరదళ్ళు, అల్లుళ్ళు, మా బిడ్డలు, బిడ్డ అందరం పోయినాం అనమాట. కార్ నిండా ఎంత మా మరదళ్ళు అనమాట వెనక కూర్చున్న వాళ్ళు ఇద్దరు. గ్రీన్ కలర్ ఆమె డ్రెస్ ఆమె పెద్ద ఆమె, పింక్ కలర్ డ్రెస్ ఆమె చిన్న ఆమె అనమాట. ఇక్కడ వచ్చేసి నేను, ఇంకొక ఆమె మా చెల్లి అనమాట. ఇంతమంది పోయినాం అనమాట. ఇక వీడియో తీస్తుంటే చూడుండ్రా అంటే ఒకరేమో చూస్తుర్రు, ఒకరేమో నేను చూడనంటుర్రు. ఇక మా భవిష్యగాడైతే ఇక మా చి ఈయన వీడేమో మా పెద్ద తమ్ముని చిన్న కొడుకు అనమాట. ఏమేమో అంటుండ అనమాట వాళ్ళ మమ్మీని. అయితే వాడు అంటుంటే వీడియో తీసిన అనమాట. నేను వాయిస్ ఇట్లే పెట్టాలన్నారంటే వద్దక్క వద్దక్క అని అన్నాడు అనమాట. సరేలే అనేసి వాళ్ళు ఏమో ఏం పెట్టలేదు. ఇగో చెన్నూరుకి వచ్చినాం అనమాట. బ్లాక్ డ్రెస్ వాడు తప్ప వీళ్ళిద్దరు మా శిరీష కొడుకులు అన్నట్టు. వచ్చేసినాం వాళ్ళ ఇంటికి. అంటే ఇంకా వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు కానీ ఇక ఊరు దుర్గమ్మ పండుగ అంటే కంపల్సరీ ఊరికి పోవాలి కదా. వాళ్ళకు ఊర్లో ఇల్లు గిట్లా అన్నీ ఉన్నాయి అనమాట. ఇక వాళ్ళ అత్త కుర్చీలో కూర్చుంది కదా అక్కడ, ఆమె వాళ్ళ అత్త అన్నట్టు, మా శిరీషలో అత్త. ఇంకా ఎల్లేసి వచ్చేసి ఎవరంటే యూనిక్ స్కూల్ ఎవరికైనా ఐడియా ఉంటే తెలుస్తుంది ఎల్లేసి ఎవరు అనేది. ఎల్లేసి యూనిక్ స్కూల్లో టీచర్ అనమాట, ఫిజిక్స్ టీచరు. ఆ స్కూల్లో టాప్ వన్ అనమాట. ఆయన మంచిగా చెప్తాడు, సబ్జెక్ట్ అయితే సూపర్ చెప్తాడు. ఎల్లేసి అంటే గుర్తుపట్టని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు. యూనిక్ స్కూల్ మొత్తం అందరికీ తెలుసు. అంటే స్కూల్లో కొంతమంది టీచర్లు తెలియదు కదా, ఇక ఈయన చాలా సంవత్సరాల నుంచి చేస్తుండు, మళ్ళీ బాగా చెప్తాడు అనమాట సబ్జెక్టు. ఇక మా శిరీష అనమాట. ఇక మేము మరదళ్ళ కళ్ళు వస్తుంది ఆమె. ఇక మేమైతే తెలంగాణలో అయితే కళ్ళు తాగుతాము అన్నీ. ఇంకా థమ్స్అప్లు కళ్ళు తెచ్చిర్రు బాగానే మంచిగా. ఇక మా శిరీష వాళ్ళ అల్లుడు అనమాట, ఆడబిడ్డ కొడుకు.
ఇక ఆయన థమ్స్అప్ పోతుండ అనమాట. ఈమె మా చెల్లె, మా అశ్విన్ అనమాట, మా మేనత్త కోడలు అన్నట్టు. ఇక్కడ కూర్చుంది కదా ఈ బుడ్డది, ఆమెమో భవిష్య, మా మేనత్త మన్మరాలు. వీళ్ళిద్దరు అనమాట దుర్గమ్మ పండుగ చేసి ఇప్పుడు వడ్డిస్తారు కదా ఇద్దరు, వాళ్ళ ఇంటికాడనే దుర్గమ్మ పండుగ ఆట అనమాట. ఆట కాదు, దుర్గమ్మ పండుగ అనమాట. ఇక ఆమెమో గుడాలు బోటి ఫ్రై చేసిర్రు. ఆమె శిరీష్ ఏమో గుడాలు బోటి ఫ్రై పెడుతుంటే ఎల్లేసేమో అన్నం పెడుతుండే అనమాట. గుడాలు బోటి ఫ్రై అయితే చాలా బాగా చేసిర్రు. వంటలు అయితే చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే నాకు మస్తు నచ్చింది బోటి ఫ్రై గుడాలతోటి. వాళ్ళే చేసుకున్నారు అనమాట. వంటలు కూడా వే వంటలలో ఇట్లా ఏం పెట్టలేదు. ఇక వీళ్ళంతా మా పెద్ద తమ్మునికి ఇద్దరు కొడుకులే, చిన్న తమ్మునికి ఇద్దరు కొడుకులే, మా శిరీషకు కూడా ఇద్దరు కొడుకులే అనమాట. అందరు మా పెద్ద చిన్న తమ్ముని వాళ్ళు శిరీష వాళ్ళు పక్కక పక్కకే ఉంటారు అనమాట ఇద్దరు. ఇక వాళ్ళు నలుగురు కలిస్తే మాత్రం ఎవరి తరం కాదు ఆగబట్టడం, చిన్నపిల్లలది అంత అల్లరి ఉంటుంది పోరలది. అగో మూలుగబొక్క చూపిస్తుంది మా పెద్ద మరదలు. ఇక మేము అందరం మంచి ఇట్లా కానీ ఇంకా అందరు ఎక్కడ మేము సగం కాదు కదా, థర్టీ పర్సెంట్ కూడా లేము లేము. అందరం పోతేనైతే ఇక ఘోరంగా ఉంటుంది అనమాట అందరం కలిస్తే. ఇక దుర్గమ్మ పండుగ కొంతమందికి కుదురుతుంది, కుదరక అందరు రాలేదు. అందరం మొత్తం మాత్రం ఇంకా ధూమ్ ధామ్ దుమ్ము లేపుడే అంత ఉంటుంది అనమాట. ఎంజాయ్ అంటే ఎంజాయ్ బాగా చేస్తాం అన్నట్టు. ఇక మా మరదలు మూలుగ బొక్క వెళ్తుంటే ఇక మా భవిష్యగాడు అనమాట, మా మేనత్త మన్మరాలిమి అశ్విని మా ఉదయ్ బిడ్డ అనమాట. మూలుగ బొక్క అందరు అడుగుతుంటే ఇక ఆమె కూడా తింటుంది అనమాట. అడిగి వేయించుకుంది. మూలుగ బొక్క వీలుస్తుంటే వస్తలేదు పాప ఆమెకు. ఇక వాళ్ళ మమ్మీ కొట్టిస్తుంది. ఇక వీళ్ళేమో మా తమ్మిని కొడుకులు అనమాట. వీడు ఆ గ్రీన్ కలర్ షర్ట్ పెద్ద తమ్మిని పెద్ద కొడుకు, వీడేమో చిన్న తమ్మిని చిన్న కొడుకు అనమాట. వీళ్ళిద్దరు మా మరదన్లు. అట్లా ఇట్లుంటుంది అనమాట మాది. తర్వాత ఇక మేము తిన్న మొగలు కూర్చుంటే లేవర్ అన్నట్టు మేము మాకు ఫస్ట్ పెట్టేసిరు అనమాట. ఇక మేము తిన్నాము. తిని పోయిన తర్వాత వీళ్ళకి అనమాట. ఇట్లా లాస్ట్ కూర్చున్న ఆయన మా చిన్న మామ. ఇక మాతోటి కూర్చుంది, మళ్ళీ వాళ్ళ బాబాయ్ పెద్ద డాడీతోటి కూడా కూర్చుంది అనమాట మా చిన్నోడు భవిష్య. ఇక ఇక్కడ అనమాట నేను చెప్పింది మీ చిన్నపిల్లలు ఏమన్నా ఇవన్నీ అవసరమా అని చెప్పినా కదా, అది ఐస్ క్రీమ్ అసలు అంత చల్లబడ్డది అనుకున్నాం కానీ మస్తు వేడిగా ఉంది, ఉబ్బరము, ఊరంతా దుర్గమ్మ పండుగ కదా. అసలు థమ్స్అప్లు తాగినా కానీ చల్లగా లేవన్నమాట, వేడిగా ఉన్నాయి, తాగాలనిపిలాగా మా ముఖాలు చూస్తేనే అర్థమవుతుంటుంది ఎంత చెమట వచ్చిందో. కొంచెం ఇక ఐస్ క్రీమ్ తింటానన్నా చల్ల చల్లగా ఉంటుంది అన్నట్టు ఐస్ క్రీమ్ తిన్నాం అనమాట అక్కడ కూర్చొని. అసలు టూ మచ్ వేడిగా ఉంది, చెమటలు అయితే మొత్తం స్నానాలు చేసినట్టుగా ఆరిపోయినాయి చెమటలు. ఇక మా వాళ్ళు ఇప్పుడు వస్తారు అనమాట, మా మరిది, మా యారలు, మా ఆయన. కొంచెం వాళ్ళకు బయట పని ఉండి పోయి లేటుగా వచ్చిర్రు అన్నట్టు. అక్కడ కడుక్కొని వస్తుండ మగ్గు పట్టుకొని ఆయన మా ఆయన, ఇప్పుడు తుడుచుకున్నాడు ఆయన మా మరిది అనమాట.
మా సాయి, మా తమ్ముడు, మామ వాళ్ళు, అన్న వాళ్ళు, పరమేశ్వర్ అన్న వాళ్ళు అందరూ కూర్చున్నారనమాట ఇక్కడ. ఇక వీళ్ళు ఉన్నారు కదా, అక్క మమ్మల్ని కూడా తీస్తురా అంటారు కదా, దాచుకుంటారు కదా పిల్లలు, అక్క మమ్మల్ని కూడా తీస్తున్నా వీడియో అని అంటున్నా అనమాట. మా ఉదయ్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళందరూ, అంటే ఇక వాళ్ళ దగ్గర పని చేస్తారు కూడా వాళ్ళు. ఇక మా ఉదయ్ని అయితే ఫుల్గా పెట్టేస్తున్నా చూడు, ఉదయనే మా నన్ను ఎప్పుడన్నా పెట్టినావా మీ యూట్యూబ్ వీడియోలు అలా అంటే సరే తీ పెట్టేస్తున్నా అని మొత్తం కొంచెం ఎక్కువ తీసిన అనమాట వీడియో. క్యాబులు నడిపిస్తారు అనమాట వాళ్ళు ఉదయ్ దగ్గర. ఇదే ఇంకా కొంచెం మా దగ్గర అయితే ఇవన్నీ ఉంటాయి. దుర్గమ్మ పండుగ అయితే దావతులు ఇవన్నీ అవసరమా ఇవన్నీ పెడుతుందని అయితే అనుకోవద్దు. ఈ మందు వస్తుంది కదా, ఆయనేమో మా మేనత్తలో మరిది కొడుకు అనమాట, మాతోటి బాగా మంచిగా ఉంటాడు. ఇక వీళ్ళేమో మా శిరీష వాళ్ళ ఇక అత్తగారి తరపున చుట్టాలన్నమాట. అంటే ఇక మా శిరీష వాళ్ళ అత్తల చెల్లె, వాళ్ళ చెల్లె బిడ్డ, శిరీష వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళందరూ అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి మా శిరీష చికెన్ వేసుకొచ్చి ఇచ్చిందనమాట. ఇక కూర్చొని తింటున్నాం అనమాట. ఇక మొత్తం మేము వాళ్ళ ఇంటికి పోయి నుంచి తినేసి ఈడ చెట్టు కిందనే కూర్చున్నాం. ఇక్కడ యాప చెట్టు ఉందనమాట, కొంచెం గాలి వస్తుంది. ఇక నీళ్ళు తాక్కుంటా అవి ఏమనుకో వేరే అనుకోకూరి, నీళ్ళు తాక్కుంటా చికెన్ తింటున్నాం అన్నట్టు. మస్తు అంటే మస్తు మంచిగా ఎంజాయ్ చేసినాం. కూరలు చూసిరా, అగో తీయకక్క తీయక, అగో తీయక తీయక అని ఆ పిల్లగాడేమో అది చేయి పట్టుకుంటుండు, వాళ్ళేమో తీయొద్దు అంటుర్రు అనమాట. ఎప్పుడు పెడతారక్క వీడియో, రేపు ఈవినింగ్ అని అడుగుతుండ అన్నట్టు. ఈవినింగే పెడతలే రేపు అని చెప్పిన అనమాట. మా ఉదయలే మందు తాగడు అస్సలు, కానీ అట్లా చూపిస్తుండ అన్నట్టు. ఇంకా తర్వాత వచ్చేసి ఒడి బియ్యం కలుపుతున్నాం అనమాట. ఫస్ట్ అమ్మవారికి కలిపినాము, అమ్మవారి బియ్యం కలిపిన తర్వాత ఇంకా మా శిరీషోళ్ళకి కూడా బియ్యం పోయాలి కదా, దుర్గమ్మ పండుగ కంపల్సరీ బియ్యం పోసుకుంటారు అనమాట. అమ్మవారికి పోసి వచ్చినాక వాళ్ళు ఇంట్లో పోసుకుంటారు అన్నట్టు. ఇంటికన్నే బియ్యం కలుపుకొని పోవాలి గుడికాడికి పోయి ఆడ అమ్మవారికి బియ్యం పోసి వచ్చి ఒక కుడుక, ఇంకా పోక చెక్కలు, పసుపు కొమ్ములు, బట్టలు పెట్టాలి అమ్మవారికి, పసుపు కుంకుమ అవన్నీ అనమాట. అమ్మవారికి కలిపినాక వాళ్ళ కోసే బియ్యం కలుపుతున్నాం అనమాట. ఇప్పుడు బియ్యం వాళ్ళ కోసే బియ్యం కూడా కలిపి అన్నీ కుడుకలు ఇవన్నీ పెట్టుకొని ఆడికి పోయి అమ్మవారికి చూపించి వచ్చి ఇంటికాడ పోసుకోవాలన్నమాట వాళ్ళు. ఇక అమ్మవారికి ఏమో బియ్యం ఆడనే గుడికాడనే పోసి రావాలి. ఇట్లా వీళ్ళ కోసే బియ్యంలో అయితే ఐదు కుడుకలు, ఐదు ఖర్జూర పండ్లు, ఐదు పోక చెక్కలు, ఐదు పసుపు కొమ్ములు అనమాట. ఇంకా అమ్మవారికి అయితే ఒక కుడుక అన్నీ ఇక పసుపు కొమ్ములు అవన్నీ ఇక పోతున్నాం అనమాట. ఇప్పుడు కొంచెం దూరమే ఉంది గుడి, అయితే కార్లో పోయినాం అనమాట. ఇక గుడి వచ్చేసింది ఇక్కడ, మంచిగా గుడి బాగుంది, విశాలంగా ప్లేస్ కూడా మంచిగా ఉంది అన్నట్టు.
చాలామంది ఇంకా మేము కొంచెము అంటే కొంచెం తొందరనే పోయినాం అనమాట. ఇంకా కొంచెం లేట్గా నైట్ చీకట్లో పోతే మాత్రం అసలు సందే ఉండదు ఆడ. అప్పటికైనా మాకు చాలా టైమే పట్టింది, ఒక ఫార్టీ మినిట్స్ అట్లా పట్టింది టైము. అమ్మవారు చూడు ఎట్లా ఉందో అసలు. ఇంకా జనాలు అలా ఎక్కువ తీయనికి రాలేదు, లోపలికి పోయి తీస్తే బాగుండేది. కానీ వేడి ఉంది, ఉబ్బరము, మనుషులు గుడి నిండా జనాలు. అమ్మ అందులో పోదామంటే లొల్లే పెడుతురు, ఇప్పుడే వచ్చినావు నువ్వు ఇప్పుడే పోతావా అన్నట్టుగా. ఇక నేను లోపలికి పోయి ఏం తీయలేదన్నమాట. ఇక మా మేనత్తల మరిది అనమాట, దేవుడు ఊగుతుండు కదా అక్కడ, చిన్న మరిది అనమాట. ఆయనకు దేవుడు వస్తుంది అనమాట, సమ్మక్క సారక్క. ఇంకా వీళ్ళు కూడా లోపలికి పోయారు అనమాట. ఇక ఆయన దేవుడు ఊక్కుంటే ఇలా తీసుకొని పోయిండు. మేము కొంచెం లేట్గా పోయినా కానీ ఇక లొల్లి పెడుతుర్రు అన్నట్టు, అట్లా ఎట్లా పోతారు అది. ఇక బియ్యం పోసుకొని అమ్మవారికి బియ్యం పోసి బట్టలు పెట్టి బియ్యం పోసి వాళ్ళ బియ్యం కూడా ఆడ పెట్టి బట్టలు కూడా వాళ్ళ బియ్యం కట్టుకునే బట్టలు కొత్త బట్టలు కూడా అమ్మవారికి ఇట్లా ముట్టించి తీసుకొని రావాలన్నమాట. దుర్గమ్మ అంటే అంత పవర్ఫుల్ అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇక వాళ్ళకు పోస్తారు అన్నట్టు బియ్యం. ఎల్లేసు శిరీష మా వీడియోలలో ఇప్పుడే ఫస్ట్ టైం ఎల్లేసి వీడియో యూట్యూబ్ వీడియోలలో ఉండడం అంటుండ అన్నట్టు. వదినే నేను మొత్తం ఫేమస్ అయిపోతా ఎల్లేసి అంటే ఇక నన్ను ఎవరైనా మా స్టూడెంట్స్ చూస్తే మాత్రం సార్ మీరు కనిపించారు మీరు కనిపించారు అంటారు అంటారు అని అంటుండ అన్నట్టు. బట్టలు పెడుతుండ అనమాట మా మేనత్త వాళ్ళ మరిది. కొంచెం ఆయనకు అన్నీ తెలుసు అనమాట అట్లా. తర్వాత ఇక మా మేనత్త కోడలు, పెద్ద కోడలు అశ్విన్ అని చెప్పిన కదా, ఆమెనే ఫస్ట్ మా మేనత్త కోడలు అనమాట బియ్యం పోస్తుంది. ఇక ఐదుగురం పోయాలి బియ్యం, ఐదుగురైనా లేకపోతే తొమ్మిది మంది అయినా, ఇక మనం ఏమంటారు బేసి సంఖ్య అంటారు కదా అట్లా ఐదుగురు, మళ్ళీ ఏడుగురు పోయొద్దు, ఐదుగురైనా తొమ్మిది మంది అయినా లేకపోతే పదకొండు మంది అయినా ఇట్లా ఏమంటారు పదిహేను అట్లా ఎంతమంది అయినా పోసుకోవచ్చు. వడి బియ్యం అంటే బేసి సంఖ్యలో పోయాలంటారు అట్లా. ఇంకా తర్వాత ఇగో ఇప్పుడు నేను వస్తున్నా వీడియో వేరే వాళ్ళు ఎవరో తీసిర్రు, కొంచెం మంచిగా తీయలేదు. బియ్యం పోయంగానే ఇక బయలుదేరినాం అనమాట మా దగ్గరికి ఇంటికి హైదరాబాద్కి. ఇక చాలా బాగా ఎంజాయ్ చేసినాం. మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం అనేది కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.